ఉంది.
హ్మ్.
ఎందుకంటే కావాల్సిన చేస్తున్న కుట్రాలు అనిపిస్తుంది ఇదైతే. నాకనే కాదు, ప్రతి ఒక్క కామన్ మ్యాన్ కూడా ఇదే అనిపిస్తుంది, కుట్రానే అనిపిస్తుంది. ఎందుకంటే జరిగిన రోజు అరెస్ట్ చేయకున్నట్టుగా 10 డేస్ తర్వాత అరెస్ట్ చేయడం అది ప్రతి ఒక్కరికి డౌట్ వస్తుంది.
హ్మ్.
అది ఎందువల్ల చేశారు అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, దాని వెనకాల ఎవరు ఉన్నారు అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఏమంటే మీ పాటికి మీరుండి మీ
నువ్వు ఎవరున్నారా? నువ్వు ఎవరు అనుకుంటున్నావు? ఎవరు అనుకుంటున్నావు?
అన్న నేను అనుకునే కాదన్న, నా డౌటు నా మనసులో ఎవరున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు వాళ్ళ
హ్మ్.
చెప్పులే, భయం ఎందుకు
వెనకాల ఎవరున్నారో అనే. ఎవరున్నారన్న? మెగా ఫ్యామిలీనే ఉందిగా, మెగా ఫ్యామిలీనే ఉందిగా, ఎవరున్నారు ఏంది?
హ్మ్. హ్మ్.
మెగా ఫ్యామిలీనే ఉందిగా.
బ్రో. ఇప్పుడు
మరి ఇందాక చిరంజీవి, నాగబాబు ఇద్దరు కూడా వెళ్ళారు కదా మరి ఇంటికి, అల్లు అర్జున్ ఇంటికి.
అదే చేసిన తప్పు కవరేజ్ చేసుకోవడానికా, చేసిన తప్పు కవరేజ్ చేసుకోవడానికా.
ఆ!
ఇప్పుడు పాయింట్ ఆలోచించన్న.
హ్మ్.
ఇప్పుడు కొన్ని ఆయన ప్రెస్ మీట్లలో కూడా ఇద్దరు కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయారు. మళ్ళీ ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదన్న?
హ్మ్. ఓవర్ ప్రెస్ మీట్‌లా?
పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో ఇద్దరు చనిపోయారుగా వ్యక్తులు, షాక్ కొట్టు సంథింగ్ ఏదో అయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజు అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడం తప్పు, పర్మిషన్ లేకుండా వెళ్ళాడని చెప్పి అంటున్నారు కదా.
అన్న ఇప్పుడు ఓకే వెళ్ళాడు సరే, అది వెళ్ళినందుకే అది జరిగింది. అట్లా అని ఆయన కావాల్సిగానే వెళ్ళలేదు.
ఇప్పుడు ప్రెస్ మీట్ అంటే వాళ్ళు అక్కడికి వస్తారు, కానీ ఇది అల్లు అర్జున్ అక్కడికి పబ్లిక్లోకి వెళ్ళాడు కదా.
ఇప్పుడు ఓకే ఓకే మీరు ఈ మాటకి నేను ఆన్సర్ చెప్తా. ప్రెస్ మీట్ ఓకే, అంతా ఇప్పుడు ఆయన కూడా స్టార్ కాబట్టి, బడా స్టార్ కాబట్టి పోలీసు వాళ్ళు అంతా ప్రొటెక్షన్ ఉంటుంది.
ఉమ్,
అంత ప్రొటెక్షన్ ఉన్నాయి, ఎలా చనిపోయారన్న ఇద్దరు వ్యక్తులు?
ఉమ్,
ఎలా చనిపోయారు ఇద్దరు వ్యక్తులు? దానికి చెప్పండి అన్న. ఇప్పుడు మేము చెప్తున్నాం, ఆయన మేము ఒప్పుకుంటున్నాం కదా, ఆయన రాకపోయింది నిన్నంటే వాళ్ళిద్దరు ప్రాణాలతో ఉండేవాళ్ళు అని మాకు చాలా బాధగా ఉంది.
ఉమ్.
కానీ బట్ ఆ రోజే అరెస్ట్ చేసిందంటే మేము ఇంకా సరే మా
అంటే వెంటనే చేయరు కదా బ్రో, కొంచెం చూసేదంతా ఉంటుంది కదా.
ఎందుకు వెంటనే చేయకూడదన్నా? ఎవడైతేనేమన్నా తప్పు చేసినప్పుడు ఎవడైతేనేముందన్నా,
ఉమ్,
హ్మ్.
ఎవరైతేనేముంది. ఇప్పుడు హైడ్రా విషయంలో రేవంత్ రెడ్డి వల్ల ఇల్లులు కూల్చడం వల్ల ఇద్దరు జీర్ణించుకోలేక చనిపోయారు. ఆయనను ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఉమ్.
RRR ఈవెంట్లో ఇద్దరు కొట్టుకొని చనిపోయారు, ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు? ఈయనను ఎందుకే ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు?
అంటే ఒక ప్లాన్ ప్రకారం చేశారు అనుకోవచ్చా?
ఓ ప్లాన్ ప్రకారంగా ఆయన ఎదుగుదల తట్టుకోలేక, జీర్ణించుకోలేక కడుపు మంటతో ఆయనను అరెస్ట్ చేయించారు. మళ్ళీ ఇంకోటి విషయం అన్న, ఎవడైనా కానీ కేసు పెట్టిన తర్వాత కేసు విత్డ్రా చేసుకోకూడదు, తప్పు చేసినాడు అనిపిస్తే.
ఉమ్,
అట్లాంటిది కేసు పెట్టిన తర్వాత ఈరోజు మీడియా ముందర వచ్చి ఎందుకు కేసు విత్డ్రా చేసుకున్నాడు అంటే దేనివల్ల నేను చెప్తా చూడు.
ఉమ్. దేనివల్ల అంటారు?
ఇప్పుడు కేసు పెట్టినాడు అనుకో, అరెస్ట్ అయినాడు అనుకో, జైలు పోయినాడు అనుకో, క్రేజ్ తగ్గిపోతుంది, క్రేజ్ తగ్గిపోతుంది. అందులో ఆయనకి ఎక్కడ ఇప్పుడు ఇంటర్నేషనల్లో క్రేజ్ ఉంది, ఆ క్రేజ్ అనేది చిన్న చిన్న తగ్గిపోతుంది అనే ఒక ఐడియాతో అరెస్ట్ చేయించి ఆ తర్వాత మళ్ళా కేసు విత్డ్రాలు చేయించినారు.
ఉమ్.
అంతకు మించి ఆడ ఏం లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎన్ని చేసుకున్నా ఏం కాదు, మా క్రేజ్ మాకుంటుంది, మా ఓన్ క్రేజ్ మాకుంటుంది. ఏం చేసుకోలేరు మీరు, ఎన్నైనా చేసుకోండి, ఏం చేసుకోలేరు. ఇప్పుడు చూసాం మా సినిమాని ఆపుతాం ఆపుతాం అన్నారు కదా, నిజంగానే మీ సినిమాని ఆపకపోతే నా కొడకల్లారా నన్ను మమ్మల్ని.
ఇప్పుడు మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ మధ్య గొడవలు ఉన్నాయనుకుంటున్నావు బ్రో?
అన్న గొడవల గురించి అయితే తెలియదు కానీ దీంతో అయితే కన్ఫామ్గా ఉన్నాయని నేనైతే అనుకుంటున్నా అన్న.
అంటే నిన్న కూడా అల్లు అరవింద్ వెళ్ళాడు కదా సాయిధరమ్ తేజ్ ఈవెంట్కి.
వెళ్ళే నిన్నటి వరకు బాగానే ఉందన్న. ఇప్పుడు కావాల్సిన అన్న, ఇప్పుడు సక్సెస్ మీట్లో కూడా ఆయన ఏమన్నాడు, thank you Kalyan బావే, నాకు ఇన్ని టికెట్లు ఇన్ని స్క్రీన్లు మాకు తగ్గట్టుగా మాకు ఇచ్చినందుకు thank you Kalyan బావే అని చెప్పాడు.
ఇప్పుడు అందరికీ thanks చెప్పాడు కానీ రేవంత్ రెడ్డికి చెప్పలేదు కదా, మరి రేవంత్ రెడ్డి చేయించాడు అనుకోవచ్చా?
ఆయన ఏం చెప్పాడన్న? ఆయన ఏం చేశారు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి పేరే మర్చిపోయాను కదా.
రేవంత్ రెడ్డికి thanks చెప్పలేదు కదా బ్రో.
ఏం చేశారు రేవంత్ రెడ్డి?
సీఎం కదా ఇక్కడ పర్మిషన్ ఇచ్చి బెనిఫిట్స్ పర్మిషన్ ఇచ్చింది ఆయన కదా బ్రో.
సీఎం అయితే అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ ఇస్తారు, ప్రతి ఒక్కరు చెప్పారా రేవంత్ రెడ్డికి?
అంటే ఎలా అని కాదు కానీ మేబీ అదొక పాయింట్ అనుకోవచ్చా?
అలా అని కాదన్న. ఇప్పుడు కల్కి సినిమా రిలీజ్ అయింది, అప్పుడు ఏమన్నా చెప్పారా ప్రభాస్? చెప్పలేదు కదా, చెప్పలేదు కదా.
అలా అంటావా?
ఇప్పుడు ఆయన చెప్పాలనుకుంటే వాళ్ళు ఎవరు ఇచ్చినా ఏమైనా ఇస్తారన్న, పర్మిషన్స్ అనేది వస్తాయి. బెనిఫిట్ షోలకి స్టార్ హీరోలకి పర్మిషన్ ఏమైనా ఇచ్చినా కన్ఫామ్గా వస్తాయి. బెనిఫిట్ షోలు అనేది పడతాయి కన్ఫామ్గా. ప్రొడ్యూసర్లు అనేది వాళ్ళు చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. అట్టాని కావాల్సిగానే ఏదో ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి ఆయనతో, ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి, అంతేగాని ఈ చెత్త రాజకీయాలు అవి చేయడం కరెక్ట్ కాదన్న.
సో మొత్తానికి ఇప్పుడు మీ ఫ్యాన్స్ తరపున మీరేం ఫీల్ అవుతున్నారు బ్రో?
మాకైతే చాలా బాధ ఉందన్న. మేము అనుకున్న డౌట్ అయితే ఇప్పుడు వాళ్ళు చేపించారని మాకు డౌట్ ఉంది. ఆ డౌట్ అయితే నిజమైంది అనుకో అన్న. గతంలో ఉదయ్ కిరణ్కి ఏ గతి అయితే పట్టించారో అదే గతి పట్టిస్తాం మేము, అదే గతి పట్టిస్తాం, అదే గతి పట్టిస్తాం.
అంటే ఎవరికి పట్టిస్తారు?
ఉదయ్ కిరణ్కి ఏం జరిగిందో, ఎవరు దాని వెనకాల ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. కామన్ మ్యాన్ నుంచి స్టార్ హీరో వరకు ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఎవరి వల్ల జరిగిందో, అది ఎందుకు జరిగిందో అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సేమ్ అదే గతి వాళ్ళకి పట్టిస్తాం మేము కనుక.
ఏం చేస్తారా మీరు?
ఏమైనా చేస్తాం, ఏమైనా చేస్తాం, ఏమైనా చేస్తాం.
చట్టం ఉంది కదా, చట్టం దాని పని దాన్ని చేసుకుంటుంది కదా.
అదే చట్టం 10 రోజుల తర్వాత ఎందుకు అరెస్ట్ చేసింది?
అవును, టైం బట్టి దేనికైనా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. 10 రోజుల తర్వాత అరెస్ట్ చేసిందంటే
టైం పట్టిందా? ఓకే ఓకే. మిగతా హీరోలు సినిమాలో చనిపోయినప్పుడు అప్పుడు తెలీదా? అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఇప్పుడు కేసులు పెట్టడం దగ్గర నుంచి అరెస్ట్ చేసేదాకా 10 రోజులు పట్టిద్ది. ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ప్రోటోకాల్ ప్రకారం అరెస్ట్ చేస్తారు. కానీ మీరు ఇప్పుడు
సరే సరే, కేసు పెట్టిన తర్వాత మీడియా ముందర వచ్చి ఎందుకు కేసు విత్డ్రా చేసుకున్నారు?
ఎవరు ఎవరు విత్డ్రా చేస్తున్నారు?
ఎవరు ఎవరు కేసు పెట్టినారో వాళ్ళే విత్డ్రా చేసుకున్నారు.
అసలు కేసు పెట్టింది ఎవరో తెలుసా నీకు?
ఎవరు కేసు పెట్టినారు?
ఎవరు పెట్టారు? పోలీసులు పెట్టారు కేసు.
ఎవరు? పోలీసులు ఎందుకు పెట్టారు?
అరే, పబ్లిక్లో జరిగిన ఒక ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి విషయం మీద పోలీసులు కేసు పెట్టారు.
ఓకే, ఎప్పుడు పెట్టారు?
మరి ఎప్పుడు ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది అప్పుడే నన్ను క్వశ్చన్ చేస్తా.
మళ్ళీ అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఎప్పుడైనా కేసు పెట్టిన వెంటనే అరెస్ట్ చేయాలి ఆయన సాక్ష్యాధారాలన్నీ తీసుకొని సేకరించి
ఇప్పుడే ఎందుకు అరెస్ట్ చెయ్యాలి? చెయ్యాలి. సాక్ష్యాధారాలు ఎందుకు? వీడియోలో పూర్తి కనపడొస్తుంది కదా.
ఏంటిది
వీడియోలో ఆమె చనిపోయింది, ఆయన వచ్చినట్టు వచ్చిన దానికే చనిపోయిందని ప్రతి ఒక్కరికి తెలుసు కదా. అప్పుడు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేశారు?
కోర్టుకి ఏం కావాలి? మన కళ్ళతో చూసిన విషయాలు, మనం మాట్లాడే విషయాలు కాదు. కోర్టులో సబ్మిట్ చేసేటప్పుడు ఇప్పుడు
అంటే కోర్టు వీడియో ఎడిటింగ్, సినిమాలో ఎడిటింగ్ చేసినట్టు వీడియోలో యూట్యూబ్లో లైవ్ ఎడిటింగ్ చేసి పెట్టినారా?
ఎడిటింగ్ చేసి ఎట్లా పెడతారు? ఎడిటింగ్ చేసి బెటరు.
మళ్ళా ఇప్పుడు వీడియోలో ప్రత్యక్ష సాక్షి ప్రతి ఒక్కరికి అందరికి కనపడుస్తుంది. ఆయన వచ్చిన వల్లనే జరిగింది అనేది వీడియోలో కూడా పూర్తిగా కనపడుస్తుంది. అదేం ఎడిటింగ్ చేసి గ్రాఫిక్స్ పెట్టి ఆర్టిస్టులను తీసుకొని వచ్చి దాన్ని చేయలే. ఆడ
ఇప్పుడు ఫైనల్గా అల్లు అర్జున్ అరెస్ట్ని సమర్థిస్తున్నావా?
సమర్థిస్తున్నా నేను, తప్పు అంటున్నా నేను, తప్పు అంటున్నా నేను, అది అరెస్ట్ చేయడం తప్పు అంటున్నా.
ఓకే, సమర్థిస్తారు తప్పంటున్నావా? కరెక్ట్గా చెప్పట్లా నువ్వు. అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం సమర్థిస్తున్నావా కాదా?
అట్లాంటివి నాకు తెలీదు, నేను తప్పు అది ఆయన చేయడం తప్పు అంటున్నా, ఆయన చేయడం తప్పు అంటున్నా,
ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు ఈ అరెస్ట్ ఇష్యూ మీద? అసలుకి
అసలుకి వేస్ట్ అంటున్నా, అది తొక్కాలనే చేస్తున్నారంటున్నా, దాని వెనకాల ఉన్నారనే అంటున్నా నేను.
పోలీసులు తప్పు చేశారంటావు? ఎవరు అనుకుంటున్నావు?
ఎవరో ప్రతి ఒక్కడికి తెలుసు ఎవడున్నాడో. సంక్రాంతికి వాళ్ళ హీరోలకి కూడా సినిమాలు రిలీజ్ అవుతాయిగా, అప్పుడు చెప్తాం మా రాజకీయం ఎట్లుంటుందో అని చెప్తాం.
అంటే నువ్వు ఇండైరెక్ట్గా మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నావా?
డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే ఈసారి దెంగండి బ్రదర్ అంటాం, ఈసారి చెప్పం బ్రదర్ కాదు ఈసారి.